Welcome back to Deekshitha Textile. SPR Reddy YouTube channel చూస్తున్న ప్రతి ఒక్క కస్టమర్కి, అలాగే దీక్షిత టెక్స్టైల్ బట్టల షాపు విజిట్ చేసిన ప్రతి ఒక్క కస్టమర్కి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఈ రోజు నుంచి వెళ్ళి ఏంటంటే మనకు చాలామంది లొకేషన్ షేర్ చేయమని అడుగుతారు. ఆల్రెడీ ఈ రోజు నిన్న ఆల్రెడీ గూగుల్లో యాడ్ చేసిన మన లొకేషన్ కానీ మన షాప్ అడ్రస్ కానీ మీరు క్లియర్గా గూగుల్లోకి వెళ్ళేసి దీక్షిత టెక్స్టైల్ అని కొట్టిరు అనుకోండి, దీక్షిత టెక్స్టైల్ ఘట్కేసర్, దీక్షిత టెక్స్టైల్ ఘట్కేసర్ కొడితే మీరు యాక్చువల్లీ మీకు సీదా లొకేషన్తో సహా మీకు వచ్చేస్తుంది. దీంతో ఆల్రెడీ మీరు లొకేషన్ డైరెక్ట్ మీరు రావచ్చు. మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు, లొకేషన్ పంపించమనాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ దీక్షిత టెక్స్టైల్ ఘట్కేసర్ కొట్టేస్తే ఎగ్జాక్ట్లీ గూగుల్లోకి వెళ్ళి మీకు ఎగ్జాక్ట్లీ మన షాప్ దాకా తీసుకొని వస్తుంది. ఓకే, మళ్ళీ లొకేషన్ పంపించండి అన్న అవసరమే లేదు. గూగుల్లో కొట్టి డైరెక్ట్ పోయి దీక్షిత టెక్స్టైల్ అని కొట్టేసేయండి, డైరెక్ట్ మన షాప్ కింద ముందరనే దిగుతారు వచ్చేసి. సరే, మ్యాటర్లోకి వస్తే ఒక్కసారి చూడండి. ఈ రోజు మన దగ్గర చాలా లేటెస్ట్ ఐటమ్స్ మాత్రం వచ్చినాయి. అట్లాగే మనము ఏదైతే 380 రూపాయలు అన్న పట్టు చీరలు ఆల్మోస్ట్ దగ్గర పడుతున్నాయి. ఇప్పటిదాకా అయితే ఎవరైతే మన షాప్ కాడ రాలేదో ఖచ్చితంగా జల్దీ విజిట్ చేయండి. తక్కువనే ఉన్నాయి, ఇంకా ఎక్కువ లేవు. వీలైనంత త్వరలో వచ్చేసి అది మీ సొంతం చేసేసుకోండి. అట్లనే మనకు సన్న చీరలు వచ్చేసి సూపర్ చీరలు, సూపర్ కలర్లు వచ్చినాయి చూడండి. ఇవన్నీ ఒక 600-700 చీరలు వచ్చినాయి మనకు. దీని మీద ఎంత డిజైన్, ఇన్ని డిజైన్లు, ఇన్ని కలర్లు. ఓన్లీ మనకు ఇది వచ్చేసి 210 రూపాయలు మాత్రమే పడుతుంది. 210 రూపీస్ మాత్రమే చూడండి. అట్లనే మనకు బాక్స్ ఐటమ్ వచ్చేసి సూపర్ కలర్ కాంబినేషన్. ఇప్పుడైతే చూపించలేను, ఇప్పుడైతే ఇప్పుడు ఎంత అవుతుంది, నైట్ 12 అయిపోతుంది. ఇప్పటిదాకా అంత వేసి లేట్ అయిపోయింది. ఇప్పుడు సార్ ఒక్కసారి క్యాట్లాగ్ చూడండి మీరు, ఎగ్జాక్ట్లీ అపోజిట్ క్యాట్లాగ్ ఒక్కసారి తీసి చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి మనకు ఓన్లీ 580 రూపీస్ మాత్రమే పడుతుంది. ఒక్కసారి చూసుకోండి, 580 రూపీస్ మాత్రమే. ఇది చూడండి, work blouse with work blouse super. మొత్తం బ్లౌజ్ అంతా వర్క్ ఉంటుంది. మీకు వచ్చేసి కిందికి వచ్చే వరకల్లా ఇక్కడ మీకు డిజైన్స్ ఎంత మంచిగా డిజైన్స్ ఉన్నాయి చూసుకోండి. ఇది మాత్రం ఇందులో మనకు 10 రకాల కలర్స్ ఉంటాయి చూసుకోండి. ఇది వచ్చేసి మనకు ఓన్లీ కేవలము 780 రూపీస్ మాత్రమే పడుతుంది విత్ వర్క్ బ్లౌజ్.
గంగా సిల్క్, గంగా సిల్క్ ఒక్కసారి చూసుకోండి మీరు. గంగా సిల్క్ వచ్చేసి మనకు 440 రూపీస్ మాత్రమే పడుతుంది. గంగా సిల్క్ ఫుల్ వర్కింగ్ చూడండి, మనకు బార్డర్ కూడా ఎంత బాగుంది. ఇది వచ్చేసి చిన్న చిన్నగా మన డిజైన్స్ కూడా ఎంత బాగున్నాయి చూడండి. ఓన్లీ 440 రూపీస్ మాత్రమే. ఇది చూడండి, పొజిషన్ క్యూన్. పొజిషన్ క్యూన్ వచ్చేసి మనకు ఒక్కసారి మీరు క్యాట్లాగ్ చూస్తే మీరు క్లియర్గా అర్థమవుతుంది వచ్చేసి. ఇది మాత్రం వచ్చేసి 520 రూపీస్ మాత్రమే. దీంట్లో వచ్చేసి 7 కలర్లు మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి, 7 కలర్స్ ఉన్నాయి. వాటికా, వాటిక వచ్చేసి మీరు చూడండి, సుజాత వాటిక, సుజాత వాటిక, ఒక్కొక్కటి ఒక్కొక్క పేర్లు, కలర్ఫుల్ పేర్లు ఉంటాయి. ఇదేమో సుజాత వాటిక. ఇది వచ్చేసి మనకు ఓన్లీ బంపర్ ఆఫర్ వచ్చేసి 680 రూపీస్ మాత్రమే పడుతుంది చూడండి, 680 రూపాయలు మాత్రమే. సుజాత పట్టు వర్కింగ్ బ్లౌజ్. ఇప్పటిదాకా మనకు వర్కింగ్ బ్లౌజ్ రాలేదు, ఈ రోజే వర్కింగ్ బ్లౌజ్ వచ్చినాయి. నేను దీన్ని మాత్రం ఇప్పి చూపించగలుగుతాను ఎంత బాగుందో. ఇది యాక్చువల్లీ బయట మీరు ఎట్లా కంపేర్ చేసుకొని చూసుకున్నా కూడా మీకు 500, 550, 500, 600 కన్నా తక్కువ పడదు మీకు వచ్చేసి. మన దగ్గర మాత్రం ఓన్లీ 300 రూపీస్ మాత్రమే. చూడండి, working blouse, full working blouse only 300 మాత్రమే ఉంటుంది. ఇలాంటి ఆఫర్ మాత్రం అస్సలు మిక్స్ కాకండి. దీంట్లో వచ్చేసి చాలా కలర్లు ఉన్నాయి, ఒక్కసారి చూసుకోవచ్చు. మన దగ్గర చాలా కలర్స్ ఉంటాయి. అట్లనే వచ్చేసి జార్జెట్, జార్జెట్లో వచ్చేసి మీరు ఫుల్ వర్కింగ్ ఉంటుంది, ఎలిఫెంట్తో సహా మీకు బ్లౌజ్ మొత్తం ఇదంతా blouse piece, full blouse piece working ఉంటుంది. ఇది మాత్రం కేవలం మనకు వచ్చేసి 750 రూపీస్ మాత్రమే. ఇందులో వచ్చేసి 7 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. జార్జెట్ మిక్స్, జార్జెట్ మిక్స్ ఇది అది ఒకటే, కలర్స్ డిఫరెంట్ అంతే. ఈ కలర్స్ చూడండి, సూపర్ కలర్స్ వచ్చేసి దీంట్లో వచ్చేసి 750 రూపీస్ మాత్రమే. ఇందులో వచ్చేసి 7 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి చూసుకోండి. అట్లనే చిన్నపిల్లలకు మనకు నైట్ డ్రెస్, నైట్ డ్రెస్ వచ్చేసి బయట ఇది వచ్చేసి మనకు వచ్చేసి 814 రూపాయలు ఎంఆర్పి అయితే మనకు వచ్చేసి 600 రూపీస్ మాత్రమే పడుతుంది. దీంట్లో అన్ని సైజులు అవైలబుల్ ఉంటాయి చూడండి. ఇది వచ్చేసి మనకు కుందన్, కుందన్ సిల్క్, కుందన్ సిల్క్ వచ్చేసి ఎంత బాగుంది చూడండి. ఇది చిన్న చిన్న డైమండ్స్, ఇవి సూపర్ డైమండ్స్ ఉన్నాయి చూడండి. ఇది వావ్, ఎక్సలెంట్ డైమండ్స్. ఇది మాత్రం ఇప్పి చూపించగలుగుతా. ఇది వచ్చేసి బ్లౌజ్ పీసు చూడండి, బ్లౌజ్ పీస్ ఇది వచ్చేసి ఫుల్ కాంబినేషన్, ఫుల్ డిజైన్స్, కట్టుకుంటే అట్లనే మెరిసిపోతుంటుంది. చిన్న చిన్న డైమండ్, మొత్తం డైమండ్లు అన్నీ ఈ చీరలోనే ఉన్నట్టు కొడుతున్నాయి చూడండి ఎంత బాగుందో.
సూపర్ సూపర్ ఉన్నది. ఇది వచ్చేసి మనకు కేవలం 320 రూపీస్ మాత్రమే పడుతుంది. బంపర్ ఆఫర్ అండి, ఓన్లీ 320 రూపీసే. అట్లనే వర్క్ మెటీరియల్, డ్రెస్ మెటీరియల్ ఇప్పటిదాకా మన దగ్గర అవైలబుల్ లేదు. ఇప్పుడు ఈ రోజు నుంచే స్టార్ట్ చేసినాము. డ్రెస్ మెటీరియల్ వచ్చేసి మనకు సూపర్ డ్రెస్ మెటీరియల్ వచ్చింది. ప్యూర్ కాటన్ వస్తుందండి. మనకు వచ్చేది తక్కువలో తక్కువలో పెద్ద రేట్ కాదు, 380 రూపీస్ మాత్రమే పడుతుంది. 380 రూపీస్ మాత్రమే. అట్లనే మనకు వచ్చేసి ఇంకోటి షిఫాన్ వచ్చేసి మిస్ ఇండియా, మిస్ ఇండియా చూడండి. దీంట్లో చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. సూపర్ కలర్స్ ఉన్నాయి మన దగ్గర చూడండి. ఇది వచ్చేసి ఓన్లీ 510 రూపీస్ మాత్రమే పడుతుంది. 510 ఓన్లీ. మయూరి, మయూరి మీరు చూడొచ్చు. ఇది వచ్చేసి కాటన్ మనకు డ్రెస్ మెటీరియల్. ఇది dress material, super dress material మన దగ్గర అవైలబుల్ వచ్చినవి వచ్చేసి. ఇది వచ్చేసి మయూరి మనకు వచ్చేది ఓన్లీ 810 రూపీస్ మాత్రమే. కాకపోతే ప్యూర్ వర్కింగ్ ఉంటుంది, మొత్తం వర్కింగే ఉంటుంది. మీకు వచ్చేసి దుపట్టా వర్కింగ్ ఉంటుంది. డ్రెస్ మీరు చూసుకోవచ్చు, same as it is full working ఉంటుంది. ఓకేనా? ఇందులో వచ్చేసి మనకు నాలుగు కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇదే ఫస్ట్ టైం మనం తేవడము, ఇంత ముందుకు లేకుండే. ఇగో ఇవన్నీ అవే. ఇందులో మనకు నాలుగు కలర్లు అవైలబుల్ ఉంటాయి. ఓన్లీ 810 రూపీస్ మాత్రమే ఇది. ఒక్కసారి చూసుకోండి. ఇది చూడండి, ఇవి చూడు ఎంత బాగుందో దీని కలర్, ఎంత యాక్చువల్లీ సూపర్ కలర్స్. ఇది న్యాచురల్ కలర్స్, ఫుల్ వర్కింగ్ ఉంటుంది. దీని కూడా బార్డర్ వచ్చేసి ఇది చూడండి ఎంత కేశవ కేశవ చూడండి ఎంత కాటన్ ఎంత బాగుంది ఇది లుక్. ఇది వచ్చేసి మన కేవలం 880 రూపాయలు మాత్రమే. దీంట్లో వచ్చేసి ఎన్ని కలర్స్ అవైలబుల్ ఉంటాయి చూడండి. ఫుల్ వర్కింగ్ ఉంటుంది దీంట్లో. ఇది వచ్చేసి 880 రూపాయలు మాత్రమే. ఇది వచ్చేసి జల్గరా, జల్గరా వచ్చేసి మనకు వచ్చేసి డ్రెస్ దీని బార్డర్ చూడండి. ఇదంతా వర్కింగ్ మెటీరియల్ వచ్చేసి మనకు దీని రేట్ వచ్చేసి ఓన్లీ 780 రూపాయలు మాత్రమే. ఇది చూడండి, short name cotton. Short name cotton వచ్చేసి మనకు చూడండి, ఇది ఫుల్ వర్కింగ్ వస్తుంది. ఇది వర్కింగ్ మెటీరియల్. ఇది వచ్చేసి డ్రెస్ మెటీరియల్. ఇది వచ్చేసి మనకు ఓన్లీ 680 రూపీస్ మాత్రమే పడుతుంది. అట్లాగే మనం ఆల్రెడీ 100 రూపీస్ ఏదైతే సారీస్ సేల్ అయితే పెట్టినామో అది బంపర్ హిట్ అయిపోయింది. ఇంకా మనకు యాక్చువల్లీ అది రన్నింగ్లోనే ఉంది. ఎప్పుడైతే క్లోజ్ చేస్తామో అనేది అది నేను చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా చెప్తా. 100 సారీ మాత్రం ఖచ్చితంగా ఇంకా రన్నింగ్లోనే ఉంది. అట్లనే మనకు ఏదైతే 380 రూపాయలు అంటున్నామో ఆ పట్టు చీర కూడా మనకు రన్నింగ్ ఉంది. ఒకవేళ అది క్లోజ్ అయ్యే సందర్భం ఎప్పుడైనా ఉంటే ఖచ్చితంగా నేను వీడియో తీసి అది మన దగ్గర మెటీరియల్ ఆల్రెడీ ఖతం అయిపోయింది, ఇక లేదని మాత్రం ఖచ్చితంగా చెప్తా. కాకపోతే ఇప్పుడు రన్నింగ్లోనే ఉంది. ఓకే, ఇప్పటిదాకా ఎవరైతే మన వీడియో చూడలేదో ఖచ్చితంగా మన వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీ రిలేషన్కి కానీ మీ పేరెంట్స్కి కానీ మీరు ప్రతి ఒక్కరికి రీల్ ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much. See you next video. ఇలాంటి కలర్ఫుల్ డ్రెస్సులతోని కలర్ఫుల్ శారీస్తోని మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తా. Thank you so much. Bye bye.